Chandrababunaidu పట్ల గతంలో అనుసరించిన వైఖరి పట్ల జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు నీతి సూత్రాలు చెప్పే నైతిక హక్కు లేదు. ఇప్పుడు ధర్మబద్ధంగా అసెంబ్లీలో నన్ను చాలా గౌరవంగా ప్రతిపక్ష నాయకుడిగా హోదా ఇచ్చి గౌరవించాలి అంటే అది సాధ్యం కాదు. రాజకీయాల్లో ఏ విలువలు మీరు పాటిస్తారో అవే విలువలు డిమాండ్ చేయాలి. అందువల్ల ఒకవేళ చంద్రబాబు నాయుడుకు చాలా గౌరవం జగన్మోహన్ రెడ్డి ఇచ్చుంటే ఇవాళ కనుక జగన్మోహన్ రెడ్డి గౌరవం ఇవ్వకపోతే ప్రజలే తిరుగుబాటు చేసేవాళ్ళు. ఇదేంది అన్యాయం కదా, చూడు జగన్మోహన్ రెడ్డి ఎంత రెస్పెక్ట్ ఇచ్చాడు చంద్రబాబు నాయుడుకు, ఈయన చంద్రబాబు నాయుడు ఇస్తలేడని ప్రజలు అసహించుకునేవాళ్ళు కదా. అందువల్ల జగన్మోహన్ రెడ్డి ఒక మంచి అవకాశాన్ని కోల్పోయారు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో. అప్పుడు ఆయన ఏం ఆర్గ్యుమెంట్ చేశారు, నన్ను అంతకుముందు ఐదేళ్ళు ఇట్లే చేశారు కదా అని. ఎవరైనా ఇంకొకరు ఎలా ఉంటారన్న దానిపైన ఆధారపడి నీ బిహేవియర్ ఉండకూడదు. Your behaviour should be defined by your standards. Chandrababu Naidu హయాంలో అసెంబ్లీ ఎలా ఉండాలి అన్నది చంద్రబాబు నాయుడు ప్రమాణాలతో చూడాలి తప్ప జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కనుక మేము ఉంటామంటే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు తేడా ఏంటి అని అంటారు.